Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ సర్కార్ శుభవార్త తెలియజేశారు. ఈ నెలలోనే రైతులకు వారి ఖాతాల్లో డబ్బులు పడటం ఖాయమని మన యొక్క ఏపీ సర్కార్ చెప్పడం జరిగింది. అయితే ఏ పథకానికి సంబంధించి డబ్బులు జమ చేయబోతున్నారు, ఏంటి పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతుల ఖాతాల్లో పంట పెట్టుబడి సాయం అందించేందుకు సిద్ధమైంది. కేంద్ర ప్రభుత్వం ఈ నెలాఖరులో pm kisan సమ్మాన్ నిధి పథకం కింద నిధులు విడుదల చేయాలని నిర్ణయించింది. కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లో ఏడాదికి ఆరు వేల రూపాయలు జమ చేస్తుంది. మూడు విడతలుగా విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఈ యొక్క డబ్బులు జమ చేస్తారు. మోదీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు పద్దెనిమిది సార్లు pm kisan సమ్మాన్ నిధి కింద రైతుల ఖాతాల్లో నిధులు జమ చేశారు. ఇప్పుడు మరోసారి నిధులు విడుదల చేయాలని నిర్ణయించింది. ఈ నెల ఇరవై నాలుగవ తేదీన రెండు వేల రూపాయలు నిధులు రైతుల ఖాతాల్లో జమ కానున్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్లో ఏర్పడిన కూటమి ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులతో రాష్ట్ర ప్రభుత్వం నిధులను జత చేసి చెల్లించాలని భావిస్తుంది. ఈ మేరకు చంద్రబాబు గతంలో ప్రకటించారు. రైతులకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే అన్నదాత సుఖీభవ పథకం కింద ఇరవై వేల రూపాయల నిధులు ఇస్తామని ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చారు. అయితే ప్రస్తుతం ఖజానాలో ఉన్న ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా కేంద్ర ప్రభుత్వం తరహాలోనే మూడు విడతలుగా ఇవ్వాలని చంద్రబాబు నిర్ణయించారు. అయితే వచ్చే బడ్జెట్లో అన్నదాత సుఖీభవ పథకానికి నిధులు కేటాయించాలని భావించారు. కానీ ఈలోగా కేంద్ర ప్రభుత్వం నిధులు విడుదల చేయడంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇచ్చేందుకు సిద్ధమైనట్లు వార్తలు వస్తున్నాయి. మూడు విడతలుగా ఇరవై వేల రూపాయలు వేయాలంటే మూడు విడతలుగా మొదటి రెండు రెండు విడతలు నాలుగు వేల రూపాయలు, చివరి విడత ఆరు వేల రూపాయలు ఇవ్వాలని ఏపీ ప్రభుత్వం ప్రాథమికంగా నిర్ణయించినట్లు సమాచారం. ఏడాదికి రైతులకు పెట్టుబడి సాయం కింద కేంద్ర ప్రభుత్వం నుంచి ఆరు వేల రూపాయలు ఇస్తే తాము మూడు విడతలుగా పద్నాలుగు వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయించినట్లు సమాచారం. అందుకే ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన కేంద్ర ప్రభుత్వం ఇచ్చే రెండు వేల రూపాయలతో మరో నాలుగు వేల రూపాయలు కలిపి ఇవ్వాలని చంద్రబాబు అధికారులతో చర్చించినట్లు తెలిసింది. ఇందుకు అర్హులైన లబ్ధిదారుల జాబితాను సిద్ధం చేయాలని కూడా అధికారులను ఆదేశించినట్లు తెలిసింది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేవారికి ఇవ్వాలన్నది ప్రాథమికంగా నిర్ణయించినట్లు సమాచారం. సో ఫ్రెండ్స్ చూశారు కదా, సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో ఆ రైతులందరికీ కూడా మన యొక్క ప్రభుత్వం వారు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క డబ్బులు అనేది వారి ఖాతాలో జమ చేస్తారు. ఈ నెల ఇరవై నాలుగో తారీఖున pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పంతొమ్మిదవ విడత రెండు వేల రూపాయలతో పాటుగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నాలుగు వేల రూపాయలు అన్నదాత సుఖీభవ పథకం కింద మొదటి విడతగా విడుదల చేస్తున్నారు. సో మొత్తంగా రైతుల ఖాతాల్లో ఈ నెలకి ఇరవై నాలుగో తారీఖున ఆరు వేల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ కానున్నాయి. సో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కౌలు రైతులు కూడా అర్హులేనండి. సో కౌలు రైతులకు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ చేస్తారు. కానీ కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అనేది కౌలు రైతులకు రావు. ఎవరైతే పట్టాదారు పాస్ పుస్తకం కలిగి ఉంటారో, ఎవరైతే సొంత భూమి కలిగి ఉంటారో వారికి మాత్రమే pm kisan డబ్బులు వస్తాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బుల్లో కౌలు రైతులకు కూడా అయితే వస్తుంది. ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.